కొన్ని సినిమాలు చరిత్రలో నిలిచిపోతాయి. అలాంటి వాటిలో భారతీయుడు టాప్ ప్లేస్లో ఉంటుంది. అసలు ఈ సినిమాతో shankar ప్రతి ఒక్క భారతీయుడిని కదిలించాడు. అలాంటి సినిమాను అలాగే వదిలేసి ఉండాల్సింది, సీక్వెల్ చేయకపోయి ఉంటే బాగుండేది. కానీ భారతీయుడు 2 చూసిన తర్వాత కొందరు చేస్తున్న కామెంట్స్ ఇవి. అసలు ఈ సినిమాను shankar తీశాడా అనే పోస్టులు కూడా సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. ఓవరాల్ గా భారతీయుడు సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. Kamal Hassan చిత్రాలకు తమిళ్లోనే కాదు తెలుగు ప్రేక్షకులు సైతం ఆదరిస్తారు. ఇక కమల్ shankar కాంబినేషన్ గురించి ప్రేక్షకులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. ఈ సమయంలో వారిద్దరు కలయికలో వచ్చిన భారతీయుడు సినిమాకు సీక్వెల్ గా సినిమా రాబోతుంది అని ప్రకటించిన నాటి నుంచి ప్రేక్షకుల్లో విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. అలా ప్రేక్షకుల అంచనాల మధ్య జూలై 12న సినిమా విడుదలైంది. కానీ ఆశించిన ఫలితం రాలేదు. సినిమా టేకింగ్ పరంగా, మేకింగ్ పరంగా చాలా రిచ్గా ఉంది. కానీ రన్ టైం విషయంలో ఎక్కువ నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తుంది. దీంతో చిత్ర యూనిట్ కీలక నిర్ణయం తీసుకుంది. దాదాపు 3 గంటలున్న ఈ చిత్రంలోని 20 నిమిషాలను ట్రిమ్ చేశారు. భారతీయుడు 2 2 గంటల 40 నిమిషాల నిడివితో థియేటర్లో అందుబాటులో ఉంది. ఈ సినిమాలో సేనాపతి క్యారెక్టరైజేషన్, గెటప్స్ చాలా బాగున్నాయని ప్రేక్షకులు అంటున్నారు. కొన్ని సీన్లు కాస్త బోర్ కొట్టించేలా ఉన్నాయన్నారు. ఇక సినిమా కలెక్షన్ల పరంగా కూడా కాస్త నెమ్మదిగా సాగుతోంది. తమిళనాడులో కన్నా తెలుగులో టికెట్ ప్రైస్ ఎక్కువగా ఉండడంతో ప్రేక్షకులు కొంత అనాసక్తిగా ఉన్నారని ట్రేడ్ పండితులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.